హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో యాక్చువల్గా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే boat neck blouse back open అనమాట. సో ఇది ఇప్పుడు నేను వేసుకున్నది కూడా బోట్ నెక్ బ్లౌజే, ఇది ఫ్రంట్ ఓపెన్, కానీ నేను చెప్పే వీడియో అయితే బ్యాక్ ఓపెన్ అనమాట. సో బ్యాక్ ఓపెన్ అంటే ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ ఒక రకమైన అందం, బ్యాక్ ఓపెన్కి ఒక రకమైన అందం. కానీ నార్మల్గా డీప్ నెక్కి వెనకాతల హుక్స్లు పెట్టుకోవడమే కొంచెం కష్టం. అలాంటిది బోట్ నెక్కి మొత్తం హుక్స్లు పైనుంచి కింద వరకు పెట్టాలంటే చాలా కష్టం. ఇదేంటి రెండుగా విడిపోయింది అనుకుంటున్నారా? ఇదంతా కలిపి ఒకటే బ్లౌజ్ అండి. కానీ ఈ బ్లౌజ్కి ఏంటంటే ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది, బ్యాక్ ఓపెన్ ఉంటుంది, రెండు వైపులా ఓపెన్ ఉంటుంది. రెండు వైపులా ఓపెన్ ఉంటే మనం ఎలా పెట్టుకుంటాం అంటారా? సో ఇప్పుడు అదే నేను ఈరోజు చెప్పే వీడియో అనమాట. సో ఇది చూసారు కదా, ఫ్రంట్ నార్మల్గా డీప్ నెక్ అనమాట. ఫ్రంట్ బోట్ నెక్ కాదండి, ఫ్రంట్ డీప్ నెక్కే. అండ్ బ్యాక్ అయితే బోట్ నెక్. సో హుక్స్లు ఏంటంటే మనకి బ్యాక్ ఉంటాయి, హుక్స్లు థ్రెడ్స్ రెండు పెట్టుకునేదానికి మొత్తం వీలుగా బ్యాక్ ఉంటుంది, అండ్ ఆల్సో ఫ్రంట్ కూడా హుక్స్లు పెట్టుకునేలాగా ఉంటుంది అనమాట. సో మొత్తం ఈ పైనుంచి కింద వరకు దగ్గర దగ్గర ఒక సెవెన్ హుక్స్లో ఎయిట్ హుక్స్లు వచ్చాయి. మరి చూద్దాం రండి, అదేంటో ఒకసారి చూద్దాం. సో ఏంటంటే అండి, ఇది back neck, back boat neck. So దానికి ఎలా కట్ చేసుకోవాలనేది కూడా కొంచెం సింపుల్గా అయితే చాలా వీడియోస్లో నేను చెప్పాను, బట్ ఇది మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చేస్తున్నాను. సో మనకి బోట్ నెక్ అనేసరికి ఫస్ట్ షోల్డర్ కావాలి, షోల్డర్ లెంత్, షోల్డర్ పదిహేను ఇది. సో ఈ పదిహేనుని రెండు చేయాలి, బై రెండు అనమాట. సో ఫోల్డింగ్లో ఉంటుంది కదా క్లాత్. సో బై రెండు చేస్తే సెవెన్ పాయింట్ ఫైవ్, ఏడున్నర వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఈ ఏడున్నర ఇంచులు మనకి మెడ మరియు భుజం, నెక్ షోల్డరు రెండింటికి కూడా ఆ ఏడున్నరని పెట్టాలి. సో ఫస్ట్ ఇది నెక్, ఇది షోల్డరు. సో ఈ షోల్డర్కి రెండు కలిపి ఏడున్నర ఉండాలి కదండి, ఆ ఏడున్నర ఉండాలి రెండు కలిపి. సో ఫస్ట్ షోల్డర్కి నేను త్రీ ఇంచెస్ పెట్టాను. సో ఆ త్రీ పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడ ఒక హాఫ్ ఇంచు కిందకి చూసారు కదా, క్రాస్ చూపిస్తున్నాను, ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచు అవసరం లేదు, ఒక పావు ఇంచు కిందకి అలాగా క్రాస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఏడున్నర ఇంచుల్లో మూడు ఇంచులు తీసేద్దాం. ఏంటంటే షోల్డర్కి పెట్టాం కదా, తీసేస్తే మనకు నాలుగున్నర ఇంచులు వస్తుంది. అదే నెక్ అనమాట. అదే మెడకు మనం ఆ నాలుగున్నర ఇంచుల్ని నేను పెట్టాను. సో ఈ పైనుంచి కిందకి నెక్ డౌను మూడున్నర పెట్టాను నేను, మూడు లేదా మూడున్నర. బోట్ నెక్ అంటే ఇంక అంతవరకు మనం పెడతాం, అది ఆప్షన్. కొంతమంది ఇంకా కిందకి దించుకుంటే కొంచెం అటు ఇటు కూడా చేసుకోవచ్చు, కానీ మూడు లేదా మూడున్నర అయితే పర్ఫెక్ట్ బోట్ నెక్ వస్తుంది అనమాట. సో ఇది పైది లైనింగ్ క్లాత్ అండి, అలాగే కింద మనకి ఒరిజినల్ క్లాత్ అనమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ ఓపెన్ అనుకుంటున్నాం కాబట్టి ఈ బ్యాక్ని ఓపెన్ దగ్గర కట్ చేసేద్దాం. ఇది సైడ్ జాయింట్, ఇది హుక్స్లు తాళ్ళు కుట్టుకునే పార్ట్ అనమాట. సో మనం అక్కడ ఓపెన్ చేసేసాం. ఓపెన్ చేసేస్తే మనకి ఇలా రెండు ముక్కలు వస్తాయి. ఇది బ్యాక్ అండి, ఇది ఫ్రంట్ కాదు, ఇది బ్యాక్, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి. సో ఇది రెండు ముక్కల కింద వచ్చింది చూసారా.
సో రైట్ సైడ్ ఒక ముక్క, లెఫ్ట్ సైడ్ ఒక ముక్క వస్తుంది కదా, వెనకాతలు రెండు అనమాట ఇవి. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఏదైతే ఒరిజినల్ క్లాత్ ఉందో కింద చూసారా ఒరిజినల్ క్లాత్ కనిపిస్తుంది, దాన్ని కూడా అలాగే సేమ్ మధ్యలో కట్ చేసుకుంటే మనకి ఎలాగ వస్తాయి. ఎలాగ వచ్చిన తర్వాత సో చూసారు కదండి, కింద నేను ఒరిజినల్ క్లాత్ తిరగేసేసాను. ఆ వైట్గా కనిపించేది లోపల పార్ట్ అనమాట. పైది లైనింగ్ పెట్టాను నేను, చూసారా ఇది మెయిన్, ఈ కింద వైట్గా కనిపించేది లోపల పార్ట్ అనమాట. అలాగే ఇప్పుడు చుట్టూ మొత్తం జాయింట్ వేసేసి ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ని కట్ చేసేసుకోవాలి. మనకి ఎలాగ వస్తుంది అనమాట. స్టిచ్ చేసేసి జాయింట్ అంతా వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని కట్ చేసేస్తే మనకి రెండు పక్క పక్కన పెట్టి చూస్తే ఈ షేప్లో వస్తాయి. ఏంటంటే అటువైపు చంకది, ఇటువైపు ఇది. ఇప్పుడు మనం ఫ్రంట్కి ఎలాగైతే హుక్స్లు తాళ్ళు అవి వేస్తామో సేమ్ హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం, సేమ్ అదే పట్టీలు దీనికి కూడా కుట్టేస్తాం. అంటే ఫ్రంట్కి అనుకోండి షేప్ కుడతాం ముందు, దీనికి ఇంక షేప్లో అవసరం లేదు కాబట్టి ఓన్లీ అక్కడ నడుం దగ్గర చిన్న ఇది వేస్తాం కదా కుట్టు, అది అది తప్ప ఇంకేం అవసరం లేదు కదా దీనికి. సో దానికి హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసి నేను హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాను. అంటే ఫ్రంట్ ఇంకంతా చూపించట్లేదు, ఆ ఫ్రంట్ నార్మల్గా మన మన నార్మల్ బ్లౌజ్ కటింగ్ అంతా. సో ఇది only back open front open ఎందుకు పెట్టాను దానికోసం అనమాట. అంటే బ్యాక్ హుక్స్లు పై నుంచి కిందకి పెట్టుకోలేం కాబట్టి, కానీ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ లాగే మనకు కనిపించాలి. సో దానికి ఏం చేయాలంటే చూసారు కదా ఇప్పుడు ఇది ఫ్రంట్ కూడా సేమ్, ఫ్రంట్ ఏదైతే మనం స్టిచ్ చేసుకున్నామో దానికి హుక్స్లు తాళ్ళు రెండు కుట్టేశాను. అలాగే బ్యాక్ కూడా హుక్స్లు తాళ్ళు రెండు కుట్టాను. సో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ మీకు లో డీప్ కనిపిస్తుంది కదా, అది ఈ బ్యాక్ సైడ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా మీకు, ఆ బ్యాక్ సైడ్ని పైనుంచి కింద వరకు మొత్తం హుక్స్ అన్నీ పెట్టేద్దాం. మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మొత్తం అది పైనుంచి కింద వరకు హుక్స్ మొత్తం పెట్టేస్తాం. ఇప్పుడు ఏముంటుందంటే మనకి బ్యాక్ నుంచి చూసినప్పుడు బ్యాక్ ఓపెన్ బ్లౌజే, కానీ మనం హుక్స్లు థ్రెడ్లో మనం అలా హుక్స్లు పెట్టుకోలేం కాబట్టి పైనుంచి కింద వరకు పెట్టుకోలేం కాబట్టి ఫ్రంట్ నార్మల్గా బ్లౌజ్ ఎలాగైతే వేసుకుంటామో మామూలు బ్లౌజెస్ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజులు ఎలాగైతే వేసుకుంటామో అలాగే బ్లౌజ్ వేసేసుకొని ఫ్రంట్ హుక్స్లు పెట్టుకుంటాం అంతే. కానీ బ్యాక్ హుక్స్లు తాళ్ళు ఇంకా అలా పెట్టుసి ఉంటాయి, బ్యాక్ హుక్స్లు ఎప్పుడు కూడా అలా పెట్టే ఉంటాయి, మనం దాన్ని ఓపెన్ చేయం. సో అలా ఉంచేసుకోవచ్చు. కానీ నేను ఏంటంటే ఇంక ఎలాగ బ్యాక్ ఓపెన్ చేయం కదా, బ్యాక్ ఇంకా హుక్స్కి హుక్స్కి మధ్యలో చిన్న గ్యాప్ కూడా ఇంకేం కనిపించకుండా ఉండాలని చెప్పి లైట్గా ఒక చేతితో చిన్న టాకాలా వేసేస్తాను అనమాట. చూడండి అదే టాకా అంటే దానికి ఇంకా వేయలేదు, నేను వేస్తాను. సో ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఇది deep neck blouse, back open front open అనమాట. సో దీనికి చూడండి నేను టాకా చూపిస్తాను. ఇది ఫ్రంట్ ఓపెన్, ఫ్రంట్ హుక్స్ అనమాట ఇవి. ఇది బ్యాక్, అది డీప్ నెక్ కాబట్టి చిన్నదే నెక్ కనిపిస్తుంది. సో అక్కడ ఇది మధ్యలో కన్నాల అలా ఉన్నాయి కదా, అది కనిపించకుండా ఉండడం కోసం ఇది చూసారు కదా, జస్ట్ అలా చేత్తో టాకా వేస్తాను అనమాట. ఇంకా బ్యాక్ ఎలాగో ఓపెన్ చేయం కాబట్టి ఓపెన్ చేసుకుందాం అనుకుంటే ఇంకా అది వేయక్కర్లేదు, మామూలుగా హుక్స్లు పెట్టుకోవచ్చు. ఇంకా ఓపెన్ చేయను కాబట్టి నేను అలాగా టాకాలు వేసి ఉంచేస్తే ఇంకెప్పుడు అది బ్యాక్ హుక్స్ లాగే అనిపిస్తుంది, ఏం తెలియదు కూడా అసలు ఫ్రంట్ మనం చెప్తేనే దాన్ని బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ లాగే అనిపిస్తుంది అనమాట. సో చక్కగా ఇలా కుట్టుకుంటే మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజు అందం వస్తుంది, ప్లస్ ఈజీగా వేసుకోవచ్చు అనమాట. Thank you అండి.